హాయ్ అండి, నమస్తే. Welcome to tasty food Telugu ఇంటి వంట. ఈరోజు వీడియోలో సముద్రపు చేప ఇగురు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. చూసి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీలో ఎంతమందికి ఈ సముద్రపు చేప తెలుసో కింద కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా దీని పేరు మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ముందుగా మనం ఇలా చేప ముక్కల్ని క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే దీనికి కావాల్సిన మసాలా 7 నుంచి 8 లవంగాలు, 3 యాలకులు, అలాగే 2 ఇంచుల దాల్చిన చెక్క, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1.5 టీ స్పూన్ ధనియాలు, అలాగే అర టీ స్పూన్ గసగసాలు, స్టార్ అనేస్ ఫ్లవర్ అయితే హాఫ్ వేస్తే సరిపోతుంది. అలాగే 1 table spoon ginger garlic paste, ఒక బిగ్ ఆనియన్ అయితే సరిపోతుంది. ఇలా ఫైన్గా పేస్ట్ చేసి పాన్ పెట్టుకుని 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలా ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ మసాలా అంతా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయాలి. కర్రీ టేస్ట్ అయితే మనం మసాలా వేపడాన్ని బట్టే ఉంటుందండి, కాబట్టి బాగా బ్రౌన్గా అయ్యేంత వరకు కూడా బాగా ఫ్రై చేయాలి. ఇలా కదుపుతూ ఫ్రై చేసిన తర్వాత 4 నుంచి 5 వరకు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అలాగే టేస్ట్ సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం వేసుకుని ఇప్పుడు వేసుకున్న కారం పసుపు అన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలా అంతా కూడా బాగా ఫ్రై చేసి ఆయిల్ ఇలా పైకి వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత కర్రీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. ఇలా వేసుకొని నెమ్మదిగా ఒకసారి ముక్కలన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపి హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు, అలాగే లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఈ కర్రీని దగ్గర పడేంత వరకు కూడా ఇలా ఉడికించుకోవాలి. లాస్ట్లో ఇలాగా కర్రీ లీవ్స్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా, ఈజీగా, సింపుల్గా అయిపోయే సముద్రపు చేప ఇగురు రెడీ అయిపోయిందండి. సర్వ్ చేసుకుందాం. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.